తెలివిగా ఐప్యాక్ని ఇరికిస్తున్న జగన్. సో అందులో ఆ తెలివితేటలు ఏంటి, ఎందుకు I-PAC ఇరుక్కుపోతుందని చెప్పేసి చెప్పాల్సి వస్తుంది అనే అంశాలను తెలియజేయబోయే దాని ముందుగా I-PAC వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగమా, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల I I-PAC ఉపయోగమా, లేదు ఈ రెండింటి వలన ఎవరికీ ఉపయోగం లేదా, మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే I-PAC సంస్థ, ఈ I-PAC సంస్థ అధినేత ఎవరండి? ఏదైతే పొలిటికల్ సెఫాలజిస్ట్గా ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారో prashant kishore. అఫ్కోర్స్ ఆయన సెన్సేషన్ ఏంటి, దాని వెనకాల భాగోతం ఏంటి, అవి చెప్పాలి అంటే అది సపరేట్గా చేయొచ్చు prashant kishore గురించి. కానీ ఇక్కడ I-PAC సంస్థ prashant kishore గారిది. సో ఆయన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కోసం రెండు వేల పదహారులోనో పదిహేడులోనో మొత్తానికి ఆయన ఎంటర్ అవ్వటం, అంటే ఆయన వీళ్ళిద్దరు డీల్ సెట్ చేసుకోవడం, ఇక అప్పటి నుంచి ఆయన కోసం పనిచేయటం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనూహ్యమైన విజయం. అయితే ఇక్కడేంటి I-PAC క్లెయిమ్ చేసుకునేది, ఇదిగో మా వల్లే, మా స్ట్రాటజీస్ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు అని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా I-PAC ఉన్నా లేకున్నా అప్పుడు ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచి తీరేవాళ్ళు, దాంట్లో డౌటే లేదు. అది I-PAC క్లెయిమ్ చేసుకున్నా చేసుకోకపోయినా, కాకపోతే వాళ్ళు ఏదో డబ్బులు తీసుకున్నారు కాబట్టి అట్లా క్లెయిమ్ చేసుకుంటారు, అది వేరే విషయం. వైసీపీ వాళ్ళు కూడా దాన్ని ఎక్కడ పెద్దగా తిప్పికొట్టరు, I-PAC అనేసరికి ఆ I-PAC వాళ్ళే గెలిచేవేమో అని అనుకుంటారు. కానీ వాస్తవం చెప్తున్నాను, అప్పుడు I-PAC పని చేసినా చేయకపోయినా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిదే సింహాసనం. అయితే ఇక్కడ గెలిచిన తర్వాత ఐప్యాక్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు వశం చేసేసుకున్నారేమో కానీ ఇక prashant kishore గారు దానికి దూరం అయిపోయారు. చివరికి రిషిరాజ్ సింగ్ ఎవరో ఉన్నారు, రిషిరాజ్ సంథింగ్, ఆయన హ్యాండిల్ చేసుకుంటా ఉన్నారు. ఇక ప్రశాంత్ కిషోర్కి ఐప్యాక్కి సంబంధమే లేదు. ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల్లో అయినా ఉండొచ్చామో కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం లేదు. అయితే ఇప్పుడు ఈ రిషిరాజ్ ఆధ్వర్యంలో ఈ I-PAC అనేది నడుపుకుంటూ ఉంటే ఇక్కడ I-PAC చేస్తున్నది ఏంటి, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా ఈ రకంగా చేశారనమాట. సో అంతా మాయా మత్స్యేంద్ర అన్నట్టుగా. సో ప్రధానంగా ఏంటి వీళ్ళు చేయాల్సింది, ప్రజల్లో పార్టీ పరిస్థితి ఏంటి అనేది పారదర్శకంగా జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాలి. కానీ వీళ్ళు ఎక్కడా కూడా ఆ నెగిటివ్ అనేది మాత్రం చూపించకుండా అసలు జగన్మోహన్ రెడ్డి గారు సూపరు, మీకు తిరుగులేదు, మీకు ఎదురు లేదు అని చెప్పేసి వాళ్ళు ఏయో రిపోర్ట్లు ఇచ్చేయటం, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మేయటం, పైగా వైసీపీ నాయకులు ఏదైనా సరే I-PAC గురించి చెప్పినా I-PAC నమ్మినంత ఇదిగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న నాయకులు మాత్రం ఆ నాయకులు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు నమ్మల, అంత ఇదిగా I-PAC బాగా బలంగా నాటుకుపోయింది జగన్మోహన్ రెడ్డి గారిలో. సో ఇప్పుడు అదంతా ఎందుకు చెప్పుకొస్తున్నానంటే మొన్న ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఇప్పుడు prashant kishore దూరం అయ్యాడు చూసారా, ఆ దూరమైన prashant kishore కూడా మరలా ఎన్నికలకు ముందొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసినా లేదా ఇంకా ఎవరైనా దేవుణ్ణి prashant kishore రిక్వెస్ట్ చేసినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం అనేది అసాధ్యం. కానీ prashant kishore నేను సెపాలజిస్ట్ని ఎరగదీసేస్తాను, పొడి చేస్తాను, ఎందుకోసం చేస్తాడు ఆయన? డబ్బుల కోసమేగా. మరి అది కావాల్సినంత డబ్బు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉందిగా. జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది ఏంటి? అధికారం. మరి వంద కోట్లు ఇస్తారు, వంద కోట్లు కాదు ఐదు వందల కోట్లు ఇస్తాను నువ్వు గెలిపించు అని అని చెప్పేసి ఆయన వచ్చు, ఆయన కూడా ఐదు వందల కోట్లు ఇవ్వండి నేను గెలిపిస్తాను అనొచ్చు. అక్కడ అంత సినిమా లేదు prashant kishore దగ్గర. సో ఎవరైతే గెలుస్తారో అటు పక్క వెళ్ళిపోయి ఒక సంవత్సరం ముందుగానే రెండు సంవత్సరాల ముందుగానే వెళ్ళిపోయి సర్వేలు చేసేసి ఇదిగో నేను చేశాను గెలిచినారు అని అని చెప్పేసి ఏదో క్లెయిమ్ చేసుకుంటారు. అది విషయం అసలు prashant kishore గురించి. అయితే ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే మరలా I-PAC సర్వే సంస్థ వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర కాబోతున్నారు. మీరు గమనిస్తే ఎన్నికలు ముగిసిన తర్వాత మొన్న కౌంటింగ్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారు చూసారా. ఆ లండన్ వెళ్లే ముందు కూడా I-PAC వాళ్ళ దగ్గరికి వెళ్ళారు ఆయన. లాస్ట్గా వెళ్ళి ఏం పర్వాలేదు మనం గెలుస్తాం అని చెప్పేసి. మరి ఆ వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ ఎవరు చెప్పిన సూత్రం కానీ బ్రహ్మాండమైన సూత్రం ఇచ్చారు. సో అట్లా ఉంటుంది అనమాట. సో ఏ గెలుస్తున్నాం అన్నారు, అది అయిపోయింది, తీసేయండి. కట్ చేస్తే మొత్తం ఎటులో అటు సర్దేసుకున్నారు. ఇప్పుడు మరలా సోషల్ మీడియా కావాలి వైసీపీకి. సోషల్ మీడియాలో ఇప్పుడు దాకా వీళ్ళు నిర్వహించిన నిర్వాహకం వలన ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్లుగా పెడితే పోస్టులు ఏమైంది, ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. తీసుకోవడం వలన ఇప్పుడు ఆయా వ్యక్తులపైన కేసులు నమోదవుతున్నాయి. నమోదవడం, చర్యలు తీసుకోవడం చట్టపరంగా ఇదంతా జరుగుతూ ఉంది కదా. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే కొంతమంది పాపం వైసీపీ క్యాడర్ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అత్యంత అభిమానం, వాళ్ళ ఐడీలతోనే వీళ్ళు వాడేశారు సోషల్ మీడియాలో. వాడేయటం వల్ల ఏమైంది, ఐడి ఎవరిది అని ట్రేస్ అవుట్ చేస్తే ఎవరో ఒక సామాన్యుడిది, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిది, ఆడు బుక్ అయిపోతున్నాడు. ఇది పరిస్థితి. సో ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే సోషల్ మీడియాలో పోస్టులు పెడతాం అనేది చాలా వరకు తగ్గింది. ప్రధానంగా పోస్టులు పెడతాం కాదండి, అసభ్యకరం, దుర్భాషలు ఆడటం ఇట్లాంటివన్నీ కూడా గతంలో ఉండేవి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఇవంతా చేశారు కాబట్టి దానిపైన ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత చర్యలు తీసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే మామూలుగా పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు I-PAC వాళ్ళతో మళ్ళీ డీల్ సెట్ చేసుకుంటుందంట వైసీపీ. ఇప్పుడు వైసీపీ I-PAC వాళ్ళు ఏం చేస్తారు మామూలుగా, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత, లేకపోతే ఉన్నాయి లేని లేని ఉన్నాయి ఉన్నాయి అన్నట్టుగా ఇందాక నేను చెప్పినట్లుగా అట్లాంటివి మళ్ళీ పోస్టులు చేస్తారు. ఆ పోస్టులు చేస్తే ఇప్పుడు ఎవరిపైన చర్యలు తీసుకుంటారు? ఖచ్చితంగా ప్రభుత్వం ఎవరు పోస్టు పెడితే సదరు ఐడి ద్వారా వాళ్ళని బుక్ చేస్తారు. ఇప్పుడు ఆ ఐడీలు ఎవరి ద్వారా పెట్టిస్తారు, ఎవరే చేస్తారు? సో I-PAC ఇప్పుడు ఏం చేస్తుంది, వైసీపీ క్యాడర్ ఎవరు కూడా ఇప్పుడు వాళ్ళ ఐడీలతో పెట్టరు, అంత సాహసం చేయరు. సో ఇప్పుడు వీళ్ళే క్రియేట్ చేసుకోవాలి. ఆ క్రియేట్ చేసుకుంటే ఆ రిస్క్ అంతా ఎవరు ఫేస్ చేస్తారు? ఐప్యాకే ఫేస్ చేయాలి. సో ఇప్పుడు ఏం జరుగుద్ది, ఏదైనా పోస్టులు పెడితే ఖచ్చితంగా మరి అది I-PAC వాళ్ళకే ఇప్పుడు దెబ్బపడుద్ది. అందుకే మీకు టైటిల్లో కూడా నేను పెట్టింది ఐప్యాక్ని తెలివిగా ఇరికించిన జగన్ అని చెప్పేసి పెడతానికి కారణం అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంతగా సోషల్ మీడియా పెట్టేసుకొని వాళ్ళ కేడర్తో చేస్తే వాళ్ళ కేడర్ని మూసేస్తారు. సో ఇప్పుడు అదే I-PAC వచ్చేసరుకోండి, పోతే పోయిన డబ్బులు మనకి కేసులు ఏమైనా పడితే వాడి మీద పడతాయి అని చెప్పేసి ఆయన కూడా అనుకోవచ్చు. అయితే ఇప్పుడు I-PAC చేయటం వలన ఏమైనా వైసీపీకి ఒరుగుతుందా? ఇది మరి ఒకసారి గమనించండి. I-PAC వల్ల వాళ్ళు చేసేది ఉండదు, ఏమి ఉండదు. ఏదైనా చేసుకుంటే ఎలక్షన్ ఏదైనా చేసుకోవాలా? అసలు ఏ ఐప్యాక్లు పనిచేసి రాజశేఖర రెడ్డి గారు రెండోసారి సీఎం అయ్యారు, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయ్యారు. ఈ ఐప్యాక్లు, ఐటీడీపీలు వీటన్నిటికంటే కూడా ప్రజలలో నమ్మకం కలగాలి. ప్రజల్లో నమ్మకం కలగాలంటే సోషల్ మీడియా ద్వారా కలుగుద్దా? సోషల్ మీడియా అనేది చాలా తక్కువ పాత్ర. దానికంటే ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఆ నాయకుడిని మనం నమ్మొచ్చా లేదా అనేదే ప్రధానమైన ఎజెండా. సో సోషల్ మీడియా పాత్ర కూడా ఉంటుంది, కానీ సోషల్ మీడియానే మెయిన్ రోల్ ప్లే చేస్తుంది అనుకుంటే చాలా చాలా తప్పది. సో ఇప్పుడు ఏంటి, ఫేక్ పోస్టులు పెట్టకూడదు. మరి ఫేక్ పోస్టులు పెట్టకుండా వీళ్ళు చేసుకునే ప్రచారంలో అంత జెన్యున్గా ఏముంది చేయడానికి? ఇప్పుడు పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో బ్రహ్మాండమైన పరిపాలన అందించారా లేదా అనేది ప్రజలకు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనే బాగుంది అని అనాలంటే కూటమి ఇక అంతకంటే అధ్వాన్నంగా, అమానుషంగా, దారుణంగా ప్రవర్తించాలి. అది జరిగే పరిస్థితి ఉందా? వందకు వంద శాతం జరగదు. ఎందుకంటే ఇక్కడ కేవలం TDP మాత్రం అధికారంలో లేదు, కూటమి అధికారంలో ఉంది. సో ఇక్కడ ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగినా కానీ కూటమి దెబ్బతింటుంది. సో ఎక్కడ ఎవరు కూడా వేరే వాళ్ళకి నొప్పి కలగకుండా చాలా జాగ్రత్తగా చట్టపరంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరించకుండా, అంతెందుకండి ఇచ్చిన హామీలను కూడా ఏదో ఒక రకంగా నెరవేర్చాలి. నెరవేర్చాలి అని అంటే కేంద్రం ద్వారా మనం నిధులు తెచ్చుకొని కానీ ఎట్లాగైనా కానీ ప్రజలకి మంచి చేయాలి అనే ఉద్దేశం ఉండబట్టాక అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయినా కానీ ఎక్కడా కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించకుండా చట్టపరంగానే ఏదైనా సరే సాక్ష్యాధారాలు సేకరిస్తే తప్ప సదరు నాయకులపైన చర్యలు తీసుకోవట్లేదు కదా. లేదు ఒకవేళ కక్షపూరితంగానే వ్యవహరిస్తున్నారు అనుకుందాం వైసీపీ చెప్పినట్లుగా, అదే కక్షపూరితంగా వ్యవహరిస్తే అసలు కూటమి అధికారంలో రాగానే ఫస్ట్ టార్గెట్ ఎవరవుతారండి? కొడాలి నానిగారు అవ్వాలి, దాని తర్వాత వల్లభనేని వంశీ అవ్వాలి. కానీ వాళ్ళని టచ్ చేశారా? చేయలేదే. సో ఆ ఒక్కటే తెలియట్లేదా అసలు వాళ్ళు టార్గెటెడ్ పాలిటి పాలిటిక్స్ చేస్తున్నారా లేదా రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్నారా లేదా అర్థం చేసుకోవడానికి. సో ఏదైనా సరే అక్కడ కన్స్ట్రక్టివ్గా ఒక ఎవిడెన్స్ ఉంటే ఏదైనా సరే దొరికితే తప్ప ఈ అవినీతి అక్రమాలు లేకపోతే దాడులు ఇట్లాంటివి జరిగినాయి అని చేస్తే తప్ప, అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తిట్టారనో పవన్ కళ్యాణ్ గారిని దూషించారనో వీళ్ళు ఒంటెద్దు పోకడైతే పోవట్లేదని అర్థం చేసుకోవాలి. సో ప్రధానంగా లోకేష్ గారు రెడ్ బుక్ అని చూపించారు, కానీ ఆ రెడ్ బుక్ కూడా ఏంటి, ఆయన ఎవరైతే నిబంధనలు ఉల్లంఘించారు అధికారులు వాళ్ళకు సంబంధించి, అలాగే రాజకీయ నాయకులు ప్రజాసొమ్ముని దోచేశారు వాళ్ళకు సంబంధించింది అని ఆయన అన్నారు. అన్నట్టుగానే ఇక్కడెక్కడా కూడా ఎవరి మీద పడితే వాళ్ళ కేసులు రిజిస్టర్ అవట్లా. సో ఇది ప్రధానంగా అర్థం చేసుకోవాల్సిన అంశం ఉంది. అయితే ఇప్పుడు ఈ I-PAC సంస్థ వాళ్ళు మరి ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారిని అమాంతంగా లేపడానికి గల ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా? అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి గారు నేను మళ్ళా గెలుస్తాను అని చెప్పేసి అంటున్నారు కదా, ఇదిగో నేను ఈ గెలుస్తాను కా కారణాలు గతంలో ఇది చేశానని చెప్పేసి ఒక ఐదు చెప్పమానండి. అంటే ఐదు అంటే పథకాల గురించి చెప్పమండి, మళ్ళీ దయచేసి మీకు దండం పెడతా. పథకాలు కాదండి, ఏంటి అంటే యువత కోసం ఇది చేస్తున్నా, యువత ఒక ఉపాధి లభించింది, ఆ ఉద్యోగం వల్ల నా కుటుంబం అంతా ఆర్థికంగా స్థిరపడింది అని అని చెప్పేసి చేపించండి ఎవరినైనా సరే. గ్రామ సచివాలయ ఉద్యోగాలు ఈగా చెప్పాల్సింది. మామూలుగా నోటిఫికేషన్స్ ఉంటాయి కదా, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, డిఎస్సీలు కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, ఇట్లాంటివి ఏవైనా సరే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు పడినాయా పోనీ ప్రక్కన పెడదాం. ఒక IT కారిడారో, లేకపోతే ఇంకో రియల్ ఎస్టేటో, లేకపోతే ఇంకో ఫార్మస్యూటికల్లో ఇట్లాంటిది ఏదైనా తీసుకొచ్చి ఒక కార్పొరేట్ ఉద్యోగం వచ్చేసి ఎంతో కొంత ఉపాధి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అలాగే నేను ఈ రోడ్స్ వేసాను, ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశాను, సో దానివల్ల ఇంత జరిగింది అని అని చెప్పేసి ఏదైనా చెప్పనండి. పోనీ పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే తలసరి ఆదాయం, ప్రతి కుటుంబంలో కూడా ఆదాయ వనరులు వాళ్ళకి ఈ విధంగా వచ్చింది కాబట్టి వాళ్ళ స్టేటస్ ఆఫ్ లివింగ్ పెరిగింది జగన్మోహన్ రెడ్డి గారి వలన అని చెప్పేసి చెప్పనండి. పోనీ ఇంకా ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు పథకాలను ఎందుకు క్లెయిమ్ చేసుకుంటున్నారు? వాళ్ళు ఎదురు చూడాల్సి వస్తుంది. అంతెందుకు భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, ఆ ఇసుక ధరలు అమాంతంగా పెరిగిపోవడం, ఆ ఇసుక లభ్యం లేకపోవడం వలన కదా ఎక్కడికక్కడ నిర్మాణాలు అయిపోయినాయి, అది ఒక ఎత్తు కదా. అది కాకుండా అమరావతి కాదు రాజధాని మూడు రాజధానులు అన్న తర్వాత నిర్మాణాలు ఎక్కడికక్కడ స్తంభించిపోయినాయిగా, దానికి తగినట్టు మళ్ళీ కోవిడ్, ఇవన్నీ జరిగేసరికి ఏమైంది, ఎవరికి వాళ్ళకి ఆదాయం తగ్గిపోయి చివరికి ఆ పథకాల ద్వారా వచ్చే డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసే పరిస్థితి. మరి ఆ పరిస్థితి కారణం ఎవరు, అది మీరే చెప్పాలి. సో ఇవన్నీ చేసి మరలా నేనే గెలుస్తాను అని చెప్పేసి అంటే ప్రజలు అంత ఈజీగా నమ్ముతారా? లేదు సోషల్ మీడియాలో I-PAC ద్వారా చేసేసే లెక్కైతే ప్రతి ఒళ్ళు సోషల్ మీడియాలో చేసుకోవచ్చు. అంతెందుకు Janasena ఉన్నంత యాక్టివ్గా ఏ పార్టీ కూడా ఉండేది కాదు. ఏది అధికారంలోకి ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు Janasena చాలా యాక్టివ్గా ఉండేది. కానీ మరి Janasena విజయం సాధించలేదే. అప్పుడు TDP చాలా యాక్టివ్గా ఉంది, మరి ఎన్ని సీట్లు వచ్చి రెండు మూడు వచ్చినాయిగా. మరి మొన్నటిదాకా వైసీపీ ఎంత యాక్టివ్గా ఉండేది, ఎన్ని సీట్లు వచ్చినాయి? పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి? మరి సోషల్ మీడియా బ్రహ్మాండంగా ఉందిగా, మరి అప్పుడు ఐప్యాకేగా చేసింది. మరలా ఇప్పుడు అదే I-PAC తీసుకొచ్చి చేస్తే ఏం సాధిస్తారు? అయితే ఇక్కడ చాలామంది వైసీపీ నాయకులు ఈ I-PAC వల్ల విసిగెత్తిపోయి ఉంటారు. ఇప్పుడు ఒకవేళ మీరు మళ్ళీ I ఐప్యాక్ని కనుక తీసుకుంటే ఇక బాబు చాలు, ఇప్పుడు దాకా ఐప్యాక్తో భరాయించింది, ఇక మా వల్ల కాదులే కానీ అవసరమైతే పార్టీకి దూరం అవుతాం అనే పరిస్థితులు కూడా కొంతమంది నాయకుల్లో ఉంది. మరి అది ఎంతవరకు వాళ్ళు బయటకు వస్తారా లేదా తెలియదు, కానీ వీళ్ళు దాన్ని ఒక అవకాశంలాగా మలుచుకొని కూటమిలో ఏదో పార్టీలోకి వద్దాము అని చెప్పేసి మరలా అదొక ఛాన్స్ కూడా ఉంది. కానీ కూటమి అంత తేలిగ్గా ఏమి రానిచ్చేటట్లేదు, కానీ ఏదో ఒకటి అర కొంతమంది వివాదాలు లేకుండా ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. సరే, అది వేరే ఎపిసోడ్, దాన్ని మరలా చర్చించుకుందాం. కానీ మొత్తానికి ఇక్కడ I-PAC సర్వే వాళ్ళు అయితే మరలా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ముద్దుగా ఉన్నట్టు అనిపించిందేమో కానీ మరలా వాళ్ళని తీసుకోబోతున్నారు. మరి చూద్దాం, ఒకవేళ వాళ్ళు రావడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఉపయోగం జరుగుతుందా? ఈ ఐ ప్యాకులు, ఆ ప్యాకులు, ఈ ప్యాకులు కంటే కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల నమ్మకం కనుక మూట కట్టుకోగలిగితే అప్పుడు ఏమైనా మరలా అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా చేస్తే మాత్రం ఇక దాదాపుగా మరి ఇక అంతా ఇదే అనుకోవాలి. మరి ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలివిగా ఐప్యాక్ని ఇరికిస్తున్న జగన్ అని చెప్పేసి నేను ఏదైతే చెప్పానో, ఎందుకు అన్నానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.